నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
Sir, as a vegetable therapist ఇప్పుడు జరుగుతున్నటువంటి ఒక ఇష్యూ డెఫినెట్ గా అడ్రస్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే సృష్టి ఫర్టిలిటీ సెంటర్ ఆధ్వర్యంలో డాక్టర్ నమ్రత చేస్తున్నటువంటి విపరీతమైనటువంటి ప్రాక్టీస్లు ఏవైతే ఉన్నాయో డెఫినెట్ గా ఆవిడని జైలు పాలన చేసే మనం చూస్తూనే ఉన్నాం. ఆవిడ డాక్టర్ నమ్రత ఇప్పుడు వైరల్ గా అవుతుంది ఆవిడ న్యూస్ అంతా కూడా. ఆవిడ ఇల్లీగల్ గా ఈ చేస్తున్నటువంటి ప్రాక్టీస్ ఏదైతే ఉందో 10 కేసులు ఉన్నాయి ఆవిడ మీద. సరోగసి ఇల్లీగల్ గా చేయించడం, 10 కేసులు ఉన్నప్పటికీ బెయిల్ మీద బయటకు రావడం, మళ్ళీ ఇదే దందా మొదలు పెట్టడం. మరి ఏమిటి ఈ రకంగా ఈవిడ ఇట్లా ప్రాక్టీస్ చేయటం కానీ, లేకపోతే అసలు ఆప్ట్ చేయటం కూడా, సరోగసికి వెళ్ళటం కానీ, కొంతమంది ఆప్ట్ చేసుకుంటూ ఉంటారు, రకరకాల కారణాల రీత్యా ఆప్ట్ చేసుకుంటూ ఉంటారు. అసలు ఈ సరోగసీ ఫెయిల్ అవ్వదు కానీ ఐవీఎఫ్లు ఇవన్నీ ఫెయిల్ అవుతూ ఉంటాయి. వీటిని ఎట్లా అడ్రస్ చేస్తారు? మీరు ఒక వెజిటబుల్ థెరపిస్ట్ గా ఎట్లా అడ్రస్ చేస్తారు? అసలు పిల్లలు లేనటువంటి ఈ పరిస్థితి ఏదైతే ఉందో చాలా ప్రెషర్ తో కూడుకున్నటువంటి, ఒకటి మానసికంగా వాళ్ళు చాలా కృంగిపోతుంటారు, సొసైటీ ప్రెషర్ కూడా చాలా ఉంటుంది. మీకు ఇంకా పిల్లలు లేరా, ఇంకా పిల్లలు లేరా అని పొడుస్తూనే ఉంటారు. ఈ ఎంటైర్ ఎపిసోడ్ లో ఎట్లా దీన్ని సమన్వయపరచుకోవచ్చు? డాక్టర్ నమ్రత చేస్తున్నటువంటి విధానాన్ని ఎట్లా చూస్తారు?
అంటే అమ్మా, సరోగసీ విధానం అనేది ఇప్పటిది కాదు, వేదకాలం నుంచి కూడా ఉంది.
మహాభారతంలో మనం చూసాం టెస్ట్ ట్యూబ్ బేబీస్ ఉన్నాయి, సరోగసీ కూడా.
బేబీస్ ఉంది, సరోగసీ కూడా అదే వేదకాలంలో, వేదకాలం అంటే వేదం సనాతనమైంది. దాన్ని అనుసరించి ఆయా కాలాలలో వాళ్ళు మనం వాటిని మనం కథలుగా తీసుకోవచ్చు, పురాణాల కింద తీసుకోవచ్చు.
పురాణాల కింద వచ్చాయి. యా,
కాలం వేదకాలం అంటాం. ఇప్పుడు వేదం ఉంది, అప్పుడు వేదం ఉంది. అంటే వేదాన్ని ప్రమాణంగా తీసుకుని సరోగసి, అద్దె గర్భాన్ని, లేకపోతే అంటే పిల్లలు లేరు, ఎందుకు పిల్లలు కనాలి అంటే సమాజానికి అవసరం. ప్రతి ఒక్కళ్ళు నాకు పిల్లలు అక్కర్లేదు అని అనుకుంటే ఎవరితో ఎవరుంటాం?
నిన్ను కూడా కనకూడదు మరి నీ తల్లిదండ్రులు.
అంతేగా. నేను పుట్టుండ, ఇప్పుడు నా తల్లిదండ్రులు అలా ఉంటే నేను పుట్టు ఉండకపోయి ఉండేవాడిని.
అంతే అంతే, ఎగ్జాక్ట్లీ.
అలా అంటే ఇది ఒక స్త్రీకి, ఒక కుటుంబానికి, ఒక వ్యవస్థకి, అంటే సంకల్పాన్ని మేషరాశిగా తీసుకుంటే, లగ్నాన్ని మేషంగా తీసుకుంటే, ద్వితీయ స్థానం వాక్కు స్థానం, కుటుంబ స్థానం, తృతీయ స్థానం, చతుర్థం తల్లి, ఇల్లు, వాహనాలు తీసుకుంటే పంచమం
పుత్రస్థానం, సంతానం.
సంతానం. అంటే ఇవన్నీ ప్రతి మనిషి జీవితంలోనూ కంపల్సరీ అనుభవించి తీరాలి. నేను ఇవి చెయ్యను, నేను కనను పిల్లల్ని, నాకు అవసరం లేదు. ఎందుకు?
వంశాభివృద్ధి కోసం. అంటే అందరూ పున్నామ నరకం నుంచి రక్షించేవాడు పుత్రుడు.
పుత్రుడు.
అంటే అసలు పున్నామ నరకం అంటే ఏంటి? ఇది వీర్యదానం. వీర్యాన్ని స్త్రీ గర్భంలో దానం దాచడం వల్ల ఒక పిండం రూపాంతరం చెంది బయటకు వచ్చి ఈ వంశాన్ని, కుటుంబాన్ని ఉద్ధరింప చేస్తుంది. అలా శ్రీరామచంద్రమూర్తి అంటే మనం ఆ యుగంలో పుట్టిన వాళ్ళలో ఆయన శ్రేష్ఠుడు, గుణవంతుడు కాబట్టి ఆయన గురించి మాట్లాడు. శ్రీకృష్ణ పరమాత్మ అందరూ అలా జన్మ తీసుకు, రమణ మహర్షి. ఇలా మన సమాజానికి ఇది ఒక బాధ్యత. ఇది భగవంతుడు యొక్క సృష్టి. ఇప్పుడు వాళ్ళు పెట్టుకున్న పేరు కూడా చాలా మంచి పేరు అది.
సృష్టి <laughs> చేసేవన్నీ రివర్స్ పనులు.
<laughs> అంటే మరి ఎందుకు అలా చేస్తున్నారు? దానికి అర్థం నేను ఇందాక వచ్చే ముందే చూశాను. ఎక్కడో వైజాగ్లోనే ఎక్కడో ఒక చిన్న బేబీని 90,000కో 1,00,000 రూపాయలకో కొని వీళ్ళ దగ్గర
పిల్లలతో వ్యాపారమా?
అంటే అది సైకలాజికల్ గేమ్, మానసికంగా అంటే వాళ్ళ బలహీనతని ఇక వీళ్ళు 40 లక్షలు 30 లక్షలు క్యాష్ చేసుకున్నట్టు చెప్పారు.
డెఫినెట్లీ క్యాష్ చేసుకోవడం.
వాళ్ళు ఖర్చు పెట్టింది 1,00,000 రూపాయలట. మరి నిజానిజాలు వాస్తవాలు వాళ్ళని అరెస్ట్ చేసిన వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కి తెలుస్తుంది, ఆవిడ అంతరాత్మ తెలుస్తుంది. ఇంకా ఎంత ఎలాంటివి ఎన్ని లక్షలు ఆవిడ సంపాదించారు.
ఎగ్జాక్ట్లీ.
ఇది మనసులతో ఆడుకోవటం. పిల్లలు లేని బాధ వర్ణనాతీతం. అంటే లేరు, చాలా హ్యాపీగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం అనుకోవడానికి బాగుంటుంది, కానీ ఎవరి కోసం ఇదంతా చేసేదంతా, సంపాదించేదంతా? దేనో ఒక దానికోసం చివరిలో ఏదో ఒకసారి ఇది జరగాలి. ఇది తప్పేమీ కాదు. సరోగసి అనేది ఒక వరం, పిల్లలు లేని వాళ్ళకి ఒక వరం. కాకపోతే దీన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు.
పట్టించకూడదు. కరెక్ట్.
ఇది చాలా ఎంత పెద్ద పాపం చేస్తున్నారంటే ఇక అంటే రౌరవాది నరకాలు బ్రతికుండగానే అనుభవించాలి. అంతరాత్మ అంటూ ఒకటి ఉంటుందిగా. డబ్బు కావాలమ్మా, డబ్బు కోసమేగా ఇదంతా చేసేది. ఎంత అవసరం నీకు, ఏం తింటాం మనం? ఇది అంటే ఆ జంటలతో అలా ఆడుకోవటం అది చాలా అమానుషమైనటువంటి చర్య.
అసలు ఎటువంటి డాక్టర్ అంటే వైద్యో నారాయణో హరి అని అంటాము.
చేతులు జోడించి నమస్కరించాలి.
డెఫినెట్లీ డెఫినెట్లీ అలా వాళ్ళు వెళ్తూ ఉంటే లేచి నుంచుంటాం. మనం ఎంత చదువుకున్నా మన సంస్కారం అది. పైగా వాళ్ళ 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 దగ్గర ఉన్నటువంటి సరస్వతికి మనం అలా గౌరవిస్తాం.
అంతే అంతే.
వాళ్ళు ఇలాంటి తప్పుడు పనులు చేయటం అసలు సమాజానికి ఏం చెప్తున్నారు? ఎట్లా వాళ్ళని వాళ్ళే అంత ఉన్నత స్థానంలో ఉండి ఇట్లాంటి తప్పులు చేయటం, మార్పు లేకపోవటాన్ని ఎట్లా చూడొచ్చు?
అవును అవును అవును. అది చాలా చాలా దౌర్భాగ్యం అమ్మ. కేవలం అంటే సంపాదనే పరమావధిగా, డబ్బే వాళ్ళ పరమావధి తప్ప
బోల్డ్ అంత సంపాదించి ఉంటారు.
ఎందుకు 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 ఆరోగ్యంగా లేని, అంటే ఇప్పుడు మానసిక రోగి, డబ్బు మీద తృప్తి లేకపోవడం అనేది ఒక రోగం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్.
అది ఆ రోగంతో బాధపడుతున్నటువంటి ఆవిడకి చేతులెత్తి
ముందు ఆవిడకే అసలు చూపించుకోవాలి. ఆవిడ డాక్టర్ల చుట్టూ తిరగాలి ఆవిడ యాక్చువల్గా సైకలాజికల్గా.
సైకలాజికల్గా సైక్రాటిస్ట్ దగ్గర చూపించుకోవాలి. తృప్తి లేని జీవితం వ్యర్థం.
Right right.
ఇక ఇలాంటి పరిస్థితులలో జంటలకి, భార్యాభర్తలకి
యాజ్ ఎ వెజిటబుల్ థెరపిస్ట్ ఏదైనా ఉందా అంటే గర్భానికి సంబంధించినటువంటి ఇబ్బందులతో చాలా మంది ఇష్యూస్ ని ఫేస్ చేస్తున్నారు. రీజన్స్ ఏంటి, దానికి సొల్యూషన్ ఏంటి?
అమ్మ, దీనికి అద్భుతమైనటువంటి సొల్యూషన్ మా వెజిటేబుల్ థెరపీలో నేను పంచమ స్థానం ఏం చెప్పాను?
పుత్ర పిల్లలు
పంచమ స్థానం పుత్రస్థానం కదా, సింహరాశి అవుతుంది.
అవును.
అంటే సంతానకారకుడు సూర్యుడు. అది అక్కడ అద్భుతమైనటువంటి మంచి గుమ్మడికాయ గర్భవతులకి సంతానవంతుల్ని చేయడానికి, స్త్రీని సంతానవంతురాల్ని చేయడానికి, గర్భదోషాల్ని పోగొట్టడానికి అద్భుతంగా ఉపయోగపడింది.
ఎలా ఏం చేయమంటారు?
ప్రతిరోజు అంటే ఇప్పుడు మనకు శ్రావణ మాసం జరుగుతుంది. ఈ శ్రావణ మాసం మంచి గుమ్మడికాయకి పెట్టింది పేరు. ప్రతిరోజు 3 నెలల పాటు మంచి గుమ్మడికాయ జ్యూసు, ఒక 100 గ్రాముల కొబ్బరికాయ, 200 గ్రాముల మంచి గుమ్మడికాయ, ఒక చిన్న అల్లం ముక్క వేసుకుని ఉదయం సాయంత్రం 2 పూట్ల
ఎలా సార్? గుమ్మడికాయని పీల్ చేసేసేయాలా తొక్కతో సహా?
తొక్కతో సహా, గింజలతో సహా. ఇప్పుడు మనం అలాగే గుమ్మడి గింజలు తింటున్నాం, ఇంకా శుభ్రంగా నీట్గా కడుక్కొని తొక్కతో సహా పచ్చిది, అంటే ఎండబెట్టింది కాకుండా పచ్చిది తీసుకొచ్చి ప్రతిరోజు భార్యాభర్తలు ఇద్దరూ కూడా మంచి గుమ్మడికాయని జ్యూస్ చేసుకుని తాగితే సంతానవంతులు అవ్వటానికి కావలసిన పరిస్థితులు ఏర్పడతాయి.
ఓకే, 100 గ్రామ్స్ గుమ్మడికాయ, కొబ్బరికాయ ఎంత సార్?
200 గ్రామ్స్ గుమ్మడికాయ, 100 గ్రామ్స్ కొబ్బరి, రెండు, ఒక చిన్న అల్లం ముక్క.
200 కొబ్బరి, చిన్న అల్లం ముక్క,
అంటే ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుంది, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది తాగిన తర్వాత కడుపు నిండుగా ఉంటుంది, కడుపు చాలా నిండుగా ఉంటుంది. ఇంకా ఆకలి వేయటం ఏమి ఉండదు. బ్రేక్ఫాస్ట్ అవి లేకుండా బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో ఈ గుమ్మడికాయ జ్యూస్ని పెట్టుకోవాలి.
వాటర్ వేసుకుని
ఒక గ్లాసుడు వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి జ్యూస్ చేసుకుని వడకట్టుకుని కొంచెం మిరియాల పొడి, తేనె అయితే తేనె, ఉప్పు అయితే ఉప్పు వేసుకుని ఉదయం సాయంత్రం 2 పూట్ల తాగితే వాళ్ళకు ఉన్నటువంటి గర్భదోషాలు తొలగుతాయి. అలాగే అంటే బ్లాక్స్ అని, పీసీఓడి అని చాలా రకాలు ఉంటాయి. దానికి సిస్టులను అద్భుతంగా తగ్గుతాయి.
సిస్ట్లు కూడా తగ్గుతాయి.
బెండకాయల్ని నైటు ఒక 10 బెండకాయల్ని కట్ చేసి నీళ్ళలో వేసి అలా వదిలేసి ఒక హాఫ్ లీటర్ వాటర్ మార్నింగ్ లేచిన వెంటనే ఆ నీళ్లు తాగాలి. బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో ఈ జ్యూస్ని తాగాలి. ఇద్దరు సంతానవతులు. మగవాళ్ళలో ఏదైనా ఇబ్బంది ఉంటే మునక్కాడని చిన్న అల్లం ముక్కతో కలుపు దంచి ఒక జానెడు ముక్కని నీళ్ళలో వేసి మరగపెట్టి గ్రీన్ టీ లాగా డైలీ 2 టైమ్స్ తాగితే వాళ్ళకు ఉన్నటువంటి స్పర్మ్ పెరగడానికి అవకాశం ఏర్పడుతుంది.
స్పర్మ్ కౌంట్ పెరుగుతుంది అనుకోవచ్చా? రైట్.
నేను దానికోసమే లియో ఫెర్టిలిటీ డైట్ అని డిజైన్ చేశాను. ఏంటది?
లియో, లియో అంటే మళ్ళీ సింహం.
సింహం, living energetic organ diet, Leo diet, fertility diet. సంతానవంతులు అవటానికి కావలసిన సూచనలు, సలహాలు. ఎందుకంటే పిల్లలు లేని జీవితం ఎలా ఉంటుందో చవి చూసి దాన్ని అనుభవపూర్వకంగా మాట్లాడుతుంది. అందుకని దయచేసి అందరూ కూడా ఇప్పుడు కనాల్సిన అవసరం ఉంది. మేము కనం అంటే కుదరదు. స్త్రీగా జన్మ తీసుకున్న భార్యాభర్తలైనా కంపల్సరీ అంతే.
భార్యాభర్తలు అయ్యింది పిల్లలు కనడానికి, లేకపోతే డెఫినెట్లీ మన ధర్మం అయితే అదే చెప్తోంది.
అంటే సృష్టి కోసం, అది వంశం వృద్ధి. వేదం అదే చెప్తుంది. ఆశ్రమ ధర్మంలో సంసారి గృహస్థు అంటే పిల్లల్ని కనాలి, సన్యాసి జీవితం కాదు, అలా అది కాదు, ఇది జీవితం కంపల్సరీ.
ఎంజాయ్ చేయడానికి కాదు పెళ్ళి.
ప్రతి స్త్రీమూర్తి మాతృత్వాన్ని పొందాలి. భార్యాభర్తలు ఇద్దరు కూడా తల్లిదండ్రులు అవ్వాలి. వేదం అది ప్రమాణంగా చెప్పింది. ఒకవేళ భర్తకి ఆ సౌఖ్యం లేకపోతే మీ వంశములో ఆ వంశీకులు, ఆ వంశంలో వంశీకులై వాళ్ళ వీర్యాన్ని మాత్రమే తీసుకోవాలి. వంశం వృద్ధి, వంశాభివృద్ధి రస్తు అని ఆశీర్వదిస్తాం. వేరే ఎవరిదో అన్నం నువ్వు తెలియని వాళ్ళది తీసుకుంటే ఎట్లా అవుతుంది? అది కాదు. వేదం ఏం చెప్పిందంటే భర్త తాలూకు వంశానికి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన వీర్యాన్ని తీసుకుని మాత్రమే ఫలదీకరణం చెందించాలి.
మహాభారతంలో కూడా అదే. ఇప్పుడు వేదవ్యాసుడికి సంబంధించే మనకు తెలుసు, ఆ ధర్మంలో అప్పుడు ఆ యుగంలో వేదవ్యాసులతోనే పిల్లల్ని కన్నారు.
అవును. అవును.
తర్వాత ధృతరాష్ట్రుడు, పాండురాజు, అలాగే విదురుడు, వీళ్ళు కూడా వేదవ్యాసుడు ఈ పిల్లలే.
అవును.
ఆయన పెదనాన్న అవుతారు, బావగారు అవుతారు వీళ్ళకి, అంబా అంబికకి.
అవును. పెదనాన్న. అంటే అలా అది వంశాభివృద్ధి జరగాలంటే అలాగే చేయాలి.
రైట్.
ఏదో అన్నం ఏదో చేసేసాము అది కాదు, శ్రద్ధతో. అంటే ఒకవేళ అలాంటి లోపాలు ఉన్నా దాని లోపాలను అధిగమించడానికి అవకాశం ఉంది. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. ఇక్కడ ఈ రోజుల్లో మగవాళ్ళలో ఆ శక్తి తగ్గిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే జీన్ ఫ్యాంట్స్, అలాగే మన లైఫ్ స్టైల్స్.
జీన్స్ డెఫినెట్ గా ఇంపాక్ట్ చూపిస్తుందా?
వస్త్రం ఎప్పుడూ కూడా అంగవస్త్రం చాలా లైట్గా ఉండాలి, వదులుగా లూజ్గా ఉండాలి.
వదులుగా ఉండాలా, లూజ్గా ఉండాలా?
అది అలాంటి వస్త్రాలు ధరించాలి. మీరు ఉన్నటువంటి ఉద్యోగాలు వాటిల్లో అంటే వివాహం అయి సంతానవంతులు అయ్యేంత వరకు మన ఫ్యాషన్స్ వాటిని పక్కన పెట్టి గృహస్థు ఆశ్రమ ధర్మానికి తగ్గట్టుగా మన వస్త్రధారణ.
లూజ్గానే,
అష్టాంగ యోగంలో ఇదే చెప్తుంది. ప్రాణాయామ ప్రత్యాహార ధారణ, మనం ఏమి ధరిస్తున్నాం వస్త్రాలు, అవి కూడా మన మీద ఇంపాక్ట్ చూపిస్తాయి. అలాగే మనం తీసుకున్నటువంటి ఆహారం, నాన్ వెజిటేరియన్, ఇప్పుడు తింటున్నటువంటి చికెను మటన్లు ఇవన్నీ కూడా మీ వీర్య కణాలు శక్తి తగ్గిపోవడానికి కారణమవుతుంది.
కృత్రిమంగా.
మగతనం అంటే కేవలం బాగా ఆకారం కనిపించడం, హైట్గా ఉండటం, ఏదో చేసేయటం కాదు. సంతానానికి యోగ్యమైనటువంటి వీర్యాన్ని కలిగి ఉండటం, అది క్వాలిటీ. నీ డిఎన్ఏ, నీ పూర్వీకుల యొక్క శక్తి, ఒక జీవి యొక్క మొత్తం బ్లూ ప్రింట్ మొత్తం అందులో ఉంటుంది. తల్లి గర్భంలో ప్రవేశించడానికి ముందు నీ బిడ్డ ఎక్కడుంటాడు అంటే 9 నెలలేనమ్మా, 9 నెలల తర్వాత బయటకు వచ్చాడు.
డెఫినెట్.
సంవత్సరం 12 నెలలు పూర్తవుతాయి కదా సంవత్సరం, మరి మిగతా 3 నెలలు ఎక్కడున్నాడు?
తండ్రి స్పర్మ్.
తండ్రిలో ఉన్నాడు, స్పర్మ్లో ఉన్నాడు. అంటే బయటికి రావటానికి ముందు 3 నెలలు ముందే ప్లానింగ్ జరిగిపోయింది, డిజైన్. భగవంతుడు సృష్టి, అంతటి సృష్టి చేస్తున్నప్పుడు ఇలాంటి సృష్టి ఫెర్టిలిటీ సెంటర్స్ అని పెట్టి జంటల జీవితాలతో ఆట తప్పది.
ఇంత ఘోరంగా అన్యాయంగా డెఫినెట్లీ
దయచేసి అలాంటి మనస్తత్వాలు ఉన్నవాళ్ళు, అంటే నేను రీసెంట్గా ఒక ఫెర్టిలిటీ సెంటర్ వాళ్ళతో మాట్లాడాను. అంటే నేను చెప్తున్నవి చూసి, అంటే ఒక ఆవిడకి ట్యూబ్స్ బ్లాక్ అయ్యింది. ఈ మనం చెప్పిన డైట్ వాడి ట్యూబ్స్
రీఓపెన్ అయ్యాయి.
రీఓపెన్ అయ్యి ఆవిడ కన్సీవ్ కూడా అయింది.
<laughs> సో బ్యూటిఫుల్. ఇప్పుడు మీరు చెప్పిన బూడిద మంచి గుమ్మడికాయ జ్యూస్.
డైట్, మంచి మంచి గుమ్మడికాయ డైట్తో ఎంతోమంది అమ్మ, చాలామంది మణిపద్మేహ మంత్రం, సూర్య ఆరాధన, అంటే పంచమ స్థానం సింహమే సంతానాన్ని ఇస్తుంది.
బ్యూటిఫుల్.
కాబట్టి దయచేసి అందరూ కూడా మంచి డైట్ని, మంచి ఆహారాన్ని, మీ బిడ్డ ఒక వేదాన్ని చదువుకున్న జ్ఞానాన్ని కలిగి ఉండాలా, రెండు వేదాలు చదువుకున్న జ్ఞానం కలిగి ఉండాలా, మూడు వేదాలు చదువుకున్న జ్ఞానాన్ని కలిగి ఉండాలా? మీరు డిజైన్ చేసుకోవచ్చు, డిసైడ్ చేయొచ్చు. ప్రతి స్త్రీ మాతృత్వాన్ని పొందడానికి అర్హత కలిగి ఉంది. దయచేసి పిల్లల్ని కనండి. భారతదేశంలో జనాభా తగ్గిపోతుంది, యువకులు తగ్గిపోతున్నారు, యువకులు లేరు, పిల్లలు లేరు, పెద్ద పెద్దవాళ్ళు ఎక్కువ ఉన్నారు. రానున్న రోజుల్లో ఇది చాలా అవసరం ఉంది. దయచేసి అందరూ కూడా ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తీసుకుని సంతానవంతులు అవ్వండి. డాక్టర్లు, ఫెర్టిలిటీ సెంటర్స్ వాళ్ళకి చేతులు ఎత్తిన వేడుకుంటున్నాను, మోసం చేయకండి. దాని మీద ఈర్ష్య ద్వేషం వచ్చేసి ఎందుకులే ఈ తలకాయ నొప్పి వద్దులే అనే స్థితికి జంటల్ని తీసుకురావద్దు.
తీసుకురావద్దు.